Telangana cabinet విస్తరణపై కాంగ్రెస్ హైకమాండ్ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఉగాది తర్వాత కేబినెట్ విస్తరణ చేపట్టనున్నారని, ఆ మేరకు తమకు సంకేతాలు వచ్చాయని ఇటీవల అసెంబ్లీలో ఆశావాహులు ధీమా వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ వార్తలను నిజం చేసేలా తాజాగా కాంగ్రెస్ హైకమాండ్ నుంచి రాష్ట్ర ముఖ్య నాయకులకు పిలుపు వచ్చింది. సోమవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, T P C C chief M L C Mahesh Kumar Goud ఢిల్లీకి వెళ్లనున్నారు. సాయంత్రం కేసీ వేణుగోపాల్తో భేటీ కాబోతున్నారు. మరోవైపు ఈ ఢిల్లీ పర్యటనలోనే కేబినెట్ విస్తరణకు ముహూర్తం, జాబితా ఖరారు చేసుకుని వస్తారని తెలుస్తోంది. విస్తరణ ఇప్పటికే ఆలస్యమైందని, సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు అధిష్టానం సైతం రెడీగా ఉందని సమాచారం. అన్ని వర్గాలు, జిల్లాలు హామీలను దృష్టిలో పెట్టుకుని మంత్రి పదవుల పంపకం ఉంటుందని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. Munugode M L A Komatireddy Rajagopal Reddy, Bodhan M L A Peddi Sudarshan Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy, Devarakonda M L A Balunayak, Aleru M L A Beerla Ilaiah మంత్రి పదవి ఆశిస్తున్న జాబితాలో ఉన్నారు. వీరంతా ఎవరికి వారు తమకే పదవి లభిస్తుందనే ధీమాలో ఉన్నారు. నిన్న మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ తనకు మంత్రి పదవి ఇవ్వకపోతే రాజీనామాకు కూడా వెనుకాడబోనని సంచలన ప్రకటన చేశారు. దీంతో పదవుల పంపకం కోసం కాంగ్రెస్ అధిష్టానానికి పెద్ద టాస్క్గా మారింది.